హర హర మహదేవ శంభో శంకర అంటూ ఆ శంకరుణ్ణి పొద్దుటే దర్శనం చేసుకుందామండి. ఆయన దర్శనం మన పాపాల నివారణం. నీలకంఠుడి చల్లని చూపు ఎల్లవేళలా మన మీద ఉండాలని మనస్ఫూర్తిగా ఆ శంకరుణ్ణి వేడుకుందాం. చిన్న నీటి తోటి అభిషేకం చేస్తేనే మహాతృప్తి చెందే మహా శంకరుడు, భోలాశంకరుడు, ఆదిశంకరుడు. ఆయనను స్మరిద్దాం, మనం అందరం సంతోషంగా ఉందాం. అలాగే నాగుల వారిని కూడా మనం స్మరిద్దామండి. తెలుసో తెలియకో ఎన్నో తప్పులు చేస్తుంటాం నాగుల నాగుల నాగులు సర్పాల మీద. సో అవన్నీ పరిహారం అయిపోయి మనం సంతోషంగా ఉండాలని కోరుకుందాం.